తప్పకుండా ఈ సభ భారీ స్థాయిలో విజయవంతమవుతుందని చెప్పి మేము అంచనాలు వేసుకున్నాం. దానికి తగినట్లు ప్రజల్లో కూడా చాలా ఉత్సాహంగా ఉంది. ఎప్పుడెప్పుడు 18వ తేదీ వస్తుందా, ఎప్పుడెప్పుడు ఈ సభ జరుగుతుందా అని అందరూ కూడా చూస్తూ ఉన్నారు. దీన్ని విజయవంతం చేయాల్సిన బాధ్యత వేదిక మీద ఉన్న మా శాసనసభ్యులు, పార్లమెంటరీ కోఆర్డినేటర్లు వీళ్ళందరూ కూడా చూస్తూ ఉన్నారు. మొత్తం మీద భారీ స్థాయిలో ఈ సభ విజయవంతమవుతుందని చెప్పి భావిస్తూ ఉన్నాను. నిజం గెలుస్తూ ఉంది కదా, జగన్మోహన్ రెడ్డి గారు అంటేనే నిజం గెలిచేది జగన్మోహన్ రెడ్డి గారు. ఆమె ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
మీ రాజ్యసభలో ఫస్ట్ టైం 40 ఏళ్ళ తర్వాత, 40 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం టీడీపీ ప్రాతినిధ్యం కోల్పోతాం. ఇప్పుడు YSRCP 3 గెలిచే అవకాశం. సో ఎట్లా చూస్తున్నారు?
తప్పనిసరిగా ఇది ఒక పతనావస్థకు చేరింది తెలుగుదేశం పార్టీ. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా దారుణమైన ఫలితాలు తెలుగుదేశం పార్టీ చవిచూస్తుంది. ఇది ఆరంభం మాత్రమే.